ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవ, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా. ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా. ఓనమాలు ఒకటి రెండ్లు ఓపికతో చెప్పిన, ఓనమాలు ఒకటి రెండ్లు ఓపికతో చెప్పిన, ఒప్పుల తప్పుల విలువల భేదం చూపించిన, ఒప్పుల తప్పుల విలువల భేదం చూపించిన, అక్షర పదములను తెలిపి పాఠం బోధించిన, లక్ష్యాలను చూపేటి మార్గం అందించిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తరిగిపోని సంపదగా చదువులనందించిన, సంస్కృతిని సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సమాజంలో మానవత విలువలని పెంచిన గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం. ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవ, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా. ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా.
గర్వం నీలోన లేక గురువుగా నిలిచినారు. గర్వం నీలోన లేక గురువుగా నిలిచినారు. గౌరవించే గుణములనే మాకందించినారు. గౌరవించే గుణములనే మాకందించినారు. ఉన్నత పదవులకే ఊతం మీరైనారు. ఉన్నత పదవులకే ఊతం మీరైనారు. ఊపిరి ఉన్నంత వరకు మదిలో మీరుంటారు. ఊపిరి ఉన్నంత వరకు మదిలో మీరుంటారు. తొలి ఉషస్సు సూర్యోదయ కిరణం మీరై తరగని సిరి సంపదగా చదువులనందించారు. సమాజంలో తల ఎత్తుకు బతికే దారి చూపి, సమాజంలో తల ఎత్తుకు బతికే దారి చూపి, తలరాతను మార్చిన మరో బ్రహ్మరూపులు, తలరాతను మార్చిన మరో బ్రహ్మరూపులు. గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం. ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన, ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన, ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవ. ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా. ఉన్నతశిఖరాలవైపుమమ్ము నడిపిన, ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణం తీరునో గురుదేవా.